హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం 4 ఎకరాల విస్తీర్ణంతో ల్యాండ్ ఉందండి. ఇది మొత్తం తిరుపతి హైదరాబాదు 565 నేషనల్ హైవేకి అటాచ్ అయ్యి ఉంటుంది. ఫ్యూచర్లో ఈ ల్యాండ్ కమర్షియల్గా ఉపయోగపడుతుందండి. పెట్రోల్ పంపులు లేదా హోటల్స్ అలాంటి వాటికి బాగా ఉపయోగపడుతుంది. ల్యాండ్ మొత్తం కూడా రోడ్డు పొడవు ఎక్కువగా ఉంటుంది, అలాగే లోతైతే తక్కువగా ఉంటుంది. ఇక ఈ ల్యాండ్ కేవలం మార్కాపురం పట్టణానికి 13 నుంచి 14 కిలోమీటర్ డిస్టెన్స్లో హైవేకి ఆనుకొని ఉంటుందండి. అలాగే విలేజ్కి దగ్గరలో ఈ ల్యాండ్ ఉంటుంది. ఫ్యూచర్లో వెంచర్లు అలాంటివి వాటికి కూడా ఉపయోగపడుతుంది. ఇక ధర వచ్చేసి ఒక ఎకరం ధర 45 లక్షలుగా చెబుతున్నారు. రేట్ అయితే కూర్చుంటే తగ్గుతుందండి. ఇక ఈ ల్యాండ్ తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీలో ఉంది. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.